గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం నిన్న మామలూరులో జరిగిన ఆత్మహత్య ప్రయత్నంలో భాగంగా నిన్న ఏదో అపోహలు, డబ్బు తీసుకొని మాకు న్యాయం జరగలేదనే ఉద్దేశంతో కొందరు ప్రతిపక్ష నాయకులు చేసిన అపోహలకు ఒక కార్యకర్త బలి కావడం, బలి అయ్యే పొజిషన్లో ఉండే పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తేవడం, ఇలాంటివి చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఇది కూడా ఒకటి. అలాగే ఎమ్మెల్యే గారికి చంద్రబాబు నాయుడు టికెట్ కన్ఫర్మ్ చేసినప్పటి నుంచి మేము ఎలక్షన్ చేసినాం కాబట్టి ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసినాము. మాకు గుమ్మనూరు ఈశ్వర్ గారు, అలాగే పామిడి మండలం గుమ్మనూరు ఈశ్వర్ గారు, గుత్తి మండలానికి గుమ్మనూరు ఈశ్వర్ గారినే ఇప్పుడు ప్రజెంట్ ఇన్ఛార్జ్ గారు. గతంలో గుమ్మనూరు నారాయణ గారిని గుత్తి మండలానికి ఇన్ఛార్జిగా పెట్టినారు. అప్పుడు ఏం జరిగినాయో ఎమ్మెల్యే గారికి తెలియదు. వీరు డబ్బు తీసుకున్నారనే ఉద్దేశంతో ఆత్మహత్య ప్రయత్నం చేసినారని ఎమ్మెల్యే గారికి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. మేము దగ్గరుండి పామిడి మండలంలో చూసినాము. దాదాపు 50 స్టోర్ డీలర్లు పామిడి మండలంలో ఉన్నాయి. అలాగే ఫీల్డ్ అసిస్టెంట్లు, యానిమేటర్లు, మిడ్ డే మీల్స్ ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసినాం కాబట్టి పార్టీ ఆఫీసులో పామిడి మండలం అంతా ప్రతి గ్రామం కానీ, పామిడి మండలంలో పామిడిలో ప్రతి వార్డు కానీ, వార్డులో నాయకులు కానీ ఎంతమంది ఉంటే అంతమందిని పిలిపించి స్టోర్ డీలర్ ఎంపిక చేయాలంటే ఆ వార్డులో ఉన్న నాయకుల్ని, కార్యకర్తల్ని ఎవరు అర్హులో వాళ్ళకు మాత్రమే ఒక్క పైసా కూడా తీసుకోకుండా జయరాం గారు నియమించడం జరిగింది. అలాంటిది గుత్తి మండలంలో డబ్బు తీసుకున్నారని ఎమ్మెల్యే గారి పైన అపోహలు చేయడం చాలా విడ్డూరంగా ఉంది. ఇలాంటివి మానుకోవాలని కోరుకుంటూ, ఇలాంటివి ముందు ముందు జరగకుండా చూడాలని, ఇలాంటివి జరిగితే సీరియస్గా తీసుకుంటామని పార్టీ తరఫున అందరికీ హెచ్చరించడం జరుగుతుంది.
గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం మామునూరు గ్రామంలో నిన్న జరిగినటువంటి ఆత్మహత్య గురించి అపోహలు, అదేవిధంగా ప్రతిపక్ష నాయకులు ఎమ్మెల్యే జయరాం గారి యొక్క డబ్బు తీసుకోకుండా, గతంలో ఉన్న ఎమ్మెల్యే ఏకపక్షంగా నిర్ణయం తీసుకోకుండా ఆయన పారదర్శకంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, వర్కులు అయితేనేమి, ఫీల్డ్ అయితేనేమి, స్టోర్ డీలర్లు అయితేనేమి, ఇవన్నీ ప్రతి ఒక్క కార్యక్రమం అయితేనేమి, ఎవరైతే పార్టీకి కష్టపడి ప్రజల్లో నిత్యం ఉంటూ పార్టీకి మంచి పేరు తీసుకు ఎమ్మెల్యే గారి విజయానికి, పార్టీ విజయానికి కృషి చేసినారో అటువంటి వ్యక్తులకే ఆయన ప్రాధాన్యత ఇస్తూ ప్రతి కార్యక్రమంలో కార్యకర్తల్ని పాల్పంచుకునేట్లు చేయడం అనేది ఒక గుమ్మనూరు జయరాం గారికే అది వర్తిస్తుంది. మాట్లాడుకుంటే గతంలో పామిడి మండలంలో కూడా గుంతకల్ అయితేనేమి, ఆయన స్వయంగా కూర్చొని ప్రతి కార్యక్రమాన్ని బహిరంగంగా 10 మందిలో ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమం అయితేనేమి, కార్యకర్తలకు, నాయకులకు ఫీల్డ్ అయితేనేమి, స్టోర్ డీలర్లు అయితేనేమి, అనేక విషయాలని బహిరంగంగా చర్చించి నిర్ణయించడం జరిగింది. ఇకపోతే గుత్తి మండలంలో నిన్న జరిగినటువంటి కార్యకర్త యొక్క ఆత్మహత్యాయత్నం చాలా బాధాకరం. ఒకటే మేము చెప్పదలుచుకున్నాం, గతంలో ఉన్నటువంటి ఈ గతంలో
గుమ్మనూరు నారాయణ పైన ఉన్నటువంటి నమ్మకంతో ఎమ్మెల్యే గారు నారాయణ చెప్పిన ప్రతి మాటకు విలువనిస్తూ ఆ మండలంలో జరిగినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు అయితేనేమి, గుత్తి మండలంలో జరిగినటువంటి రేషన్ షాప్ డీలర్లు అయితేనేమి, అలాగే గుత్తి మండలంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల మిడ్ డే మీల్స్ స్కూళ్ళల్లో వంట ఏజెన్సీలు అయితేనేమి, అలాగే కోట్ల కొద్దీ జరిగినటువంటి అభివృద్ధి పనులకు కూడా నారాయణ ఎట్లా చెప్తే అట్లా ఎమ్మెల్యే గారు సరే అని చెప్పి కార్యక్రమాలు మొన్నటి వరకు కూడా సజావుగా సాగడానికి ఎమ్మెల్యే జయరామన్న గారు సహకరించినారు. తర్వాత కొంత సమయానికి పార్టీ అధిష్టానానికి అయితేనేమి, నియోజకవర్గ ఎమ్మెల్యే గారి దృష్టికి లోకల్ గుత్తి మండలంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కొంతమంది, అన్న కొంత గుత్తి పైన కొంత సరైన సమాచారం తెప్పించుకోండి, కొంత సక్రమంగా అక్కడ పాలనా వ్యవహారాలు సక్రమంగా జరగడం లేదు, కొంత డబ్బుకి ప్రాధాన్యత ఇస్తున్నారు, కొంత మీకు చెడ్డ పేరు వస్తూ ఉంది, మీ కుటుంబానికి కొంత ఇది మంచిది కాదు అని చెప్పి కొంతమంది తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చెప్పడంతో గుంతకల్ నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు కొంత ఇది నిజమా కాదా అని కొంత విచారించి సరైన వ్యక్తుల ద్వారా సమాచారాన్ని సేకరించి, సేకరించిన సమాచారంలో వాస్తవాలు ఉన్నాయని చెప్పి ఆ వాస్తవాలకు అనుగుణంగా తెలుగుదేశం పార్టీకి అనాదిగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు, నాయకులు ఎవరు కూడా అన్యాయం అయిపోకూడదు. అందులో భాగంగానే నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నారాయణ చేసేటువంటి ఈ ఫీల్డ్ అసిస్టెంట్ అయితేనేమి, రేషన్ షాప్ డీలర్ల విషయంలో కూడా అవినీతి జరిగిందని చెప్పి ఎమ్మెల్యే గారు నిర్ధారించుకొని ఈ అవినీతి కూపంలో నుంచి తెలుగుదేశం కార్యకర్తలకు కొంత రక్షణగా నిలబడాలని మంచి సంకల్పంతో గుమ్మనూరు జయరామన్న గారు అక్కడ కొంత ఫీల్డ్ అసిస్టెంట్లని కొంత మార్పులు చేయడము, రేషన్ షాప్ డీలర్లను మార్పులు చేయడము, కొన్ని కీలకమైన పదవుల్లో కూడా మార్పులు చేయడము, ఇలాంటివన్నీ చేయడం జరిగింది. అందులో భాగంగానే మాండూరు ఫీల్డ్ అసిస్టెంట్ విషయం కూడా అప్పటి వరకు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారు గుమ్మనూరు నారాయణ గారు ఆయనతో దాదాపు కొన్ని లక్షలు తీసుకున్నాడని చెప్పి ఆరోపణలు రావడంతో అవి వాస్తవమని ఎమ్మెల్యే గారు నిర్ధారించుకున్న తర్వాతనే అక్కడ నిజంగా తెలుగుదేశం పార్టీకి పనిచేసేటువంటి ఒక మంచి కార్యకర్తకు తదుపరి ఫీల్డ్ అసిస్టెంట్ ఇవ్వడం జరిగింది. అంతే తప్ప ఈ విషయంలో గుమ్మనూరు జయరామన్న గారు ఎక్కడ కూడా లాలూచి పడి కానీ డబ్బుకి కానీ ఇంకొక దానికి ఆయన ప్రలోభాలకి లొంగకుండా తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా పనిచేసేటువంటి కార్యకర్తకు ఫీల్డ్ అసిస్టెంట్ ఇవ్వడం జరిగింది. పోతే ఇప్పుడు పామిడి మండలంలో దాదాపు ఇంతకు పూర్వం నేను రాజకీయాల్లో 36 సంవత్సరాల నుంచి 37 సంవత్సరాల నుంచి ఉన్నా ఇంత పారదర్శకంగా అంటే గుమ్మనూరు జయరామన్న గారు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత ఇంత పారదర్శకంగా ఫీల్డ్ అసిస్టెంట్లు అయితేనేమి పామిడి మండలంలో దాదాపు 20 ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నాయి. రేషన్ షాప్ డీలర్లు అయితే 50 ఉన్నాయి. అలాగే మిడ్ డే మీల్స్ ప్రతి గ్రామంలో ఉన్న స్కూల్కి మిడ్ డే మీల్స్ ఏజెన్సీలు ఉన్నాయి. అలాగే ఈ మధ్య వచ్చినటువంటి రూరల్ మండలానికి వచ్చినటువంటి దాదాపు 4 కోట్ల రూపాయల పనులు, అలాగే మండలంలో ప్రతి శాఖలో పనిచేసే ఉద్యోగి కూడా నిస్వార్థంగా ఆయన డబ్బుకి తావు లేకోకుండా ఎక్కడ కూడా అర్ధ రూపాయి తీసుకోకోకుండా మండలంలో ఉన్న ప్రతి గ్రామం నుంచి కూడా ఆ గ్రామంలో ఎవరెవరైతే పార్టీకి పనిచేసినారో వాళ్ళంతా కూడా వాళ్ళ సమక్షంలోనే జరగాలని చెప్పి ఒక మంచి కార్యక్రమం పామిడి మండలంలో ఒక 4 రోజులు ఇక్కడ పార్టీ ఆఫీసులో కార్యక్రమాన్ని అంతా పెట్టి 30 పల్లెలు పామిడి టౌను అంతా టౌన్లో అయితే వార్డు వైజ్ నాయకులంతా కూర్చోబెట్టి ఆ వార్డులో ఎవరు పనిచేసినారో వాళ్ళకే పదవులు, వాళ్ళకే కొంత కొన్ని రేషన్ షాప్ డీలర్లు అయితేనేమి, స్కూల్ మిడ్ డే మీల్స్లు అయితేనేమి, ఇవన్నీ కూడా అందరి సమక్షంలో పారదర్శకంగా నా అనుభవంలో ఇంతవరకు ఇంత పారదర్శకంగా చేసిన ఎమ్మెల్యే గారిని అయితే నేను చూడలేదు. మళ్ళీ ఇటువంటి ఎమ్మెల్యే గారి పైన చిన్న ఆలోచనలతో ఎవరో తప్పుదోవ పట్టించాలా, ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తేవాలా అని కొంతమంది ప్రతిపక్ష నాయకుల సూచనలు సలహాలతో రాజకీయాలు చేస్తున్నారు. కానీ ఇవి తప్పు. ఇటువంటి రాజకీయాలు ఎప్పుడు కూడా నిలబడవు. ఏదే కూడా నిజం ఎప్పుడు కూడా బయటకు వస్తుంది. ఆయన డబ్బే కావాలా అనుకుంటే బహిరంగంగా మండలంలో ఉన్న పల్లెలన్నీ కూడా పార్టీ ఆఫీసులోకి రావాలని చెప్పి పారదర్శకంగా ఎంపిక చేయనే చేయడు. ఒక రూమ్లో కూర్చొని పలానా చెప్పినట్టు అని చెప్పి ఎమ్మెల్యే గారు నిర్ణయిస్తాడు. అందుకు ఉదాహరణ ఈ ఎన్నిక పామిడి మండలంలో జరిగినటువంటి ఈ ఫీల్డ్ అసిస్టెంట్ అయితేనేమి, రేషన్ షాప్ డీలర్లు అయితేనేమి, నిజంగా ఎవరైతే ఈ విషము ప్రచారం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీలో జయరామన్న గారు చాలా పారదర్శకంగా మంచి అభివృద్ధి జరగాల, ప్రతి పల్లెలో ప్రతి పట్టణంలో కూడా మన రాష్ట్రంలో గుంతకల్ కాన్స్టిట్యున్సీని మొత్తం అంతా కూడా అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకుపోవాలని జయరామన్న ఎప్పుడు కూడా అది ఆ పని ఏమైంది, ఈ పని ఏమైంది అని చెప్పి మా మండలానికి సంబంధించిన అనేక అంశాలు కూడా మాతో చర్చిస్తున్నాడు నిత్యం. ఇటువంటి సమయంలో ఇట్లా దాంట్లోకి ఎవరు కూడా అవకాశం ఇవ్వకూడదు. పార్టీలో నిజంగా ఏం జరుగుతుంది అనేది నిర్భయంగా మాట్లాడాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి నేను కూడా మాట్లాడుతున్నా. దయచేసి జయరామన్న గారి పైన ఇటువంటి అభండాలు ఎవరు వేస్తారో వాళ్ళకి ప్రజలు క్షమించరని చెప్పి, పార్టీ కూడా క్షమించదని చెప్పి సందర్భంగా నేను గుర్తు చేసుకుంటూ, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.